అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి గ్రామంలో ఒక అతను దాదాపుగా ఒక పది ఇరవై రోజుల నుంచి అనుకుంటా చాలా ఆవేదన చెందుతూ సోషల్ మీడియాలో కానీ కంప్లైంట్ రూపంలో కానీ ఇలా చాలా రకాలుగా అతని ప్రయత్నం అతను చేస్తూనే ఉన్నాడు. మరి ఏమిటా ప్రయత్నం, అసలు అతనికి ఫలితం తగ్గిందా లేదా, అతనికి వచ్చిన ఇబ్బంది ఏంటి, వీటన్నిటిని కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. విషయం ఏంటనంటే, ఇతను నేలటూరి వెంకట అప్పారావు. ఇతను జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి గ్రామానికి చెందిన అతను. ఇతనికి యాభై ఒక్క సంవత్సరాలు. ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఒక కుమార్తెకు వివాహం కూడా అయినది. ఇతను కూడా కొంచెం చదువుకున్న అతనే, సమాజంలో తిరిగే అతనే. ఒక ఐదు సంవత్సరాలు వైస్ ప్రెసిడెంట్గాను, మరో ఇరవై సంవత్సరాలు ఒక పేపర్కి విలేకరుగా కూడా, జర్నలిస్ట్గా కూడా ఆయన పనిచేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. అయితే విషయం ఏంటనంటే, ఇతను మాలదాసరి మాలదాసరి కులానికి చెందిన వ్యక్తిగా చెప్తా ఉన్నాడు. అంటే ఎస్సీలో సబ్ cast ఒకటి, మాలదాసరి. యాభై కుటుంబాల వరకు ఉంటాయని మనకి తెలుస్తూ ఉంది. యాభై కుటుంబాలు దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల వరకు పాపులేషన్ ఉండొచ్చని చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళకొక సంఘ కట్టుబాట్లు, వాళ్ళ కుల పెద్దలు, అవన్నీ కూడా ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వ్యవహరించుకుంటూ ఉంటారు. అయితే నాకు తెలిసైతే కొంచెం ఈ ఏరియాలో అత్యధికంగా ఎక్కువగా ఈ మాలదాసరి కుటుంబాలు ఉన్నది ఆ గ్రామమే అనుకుంటా. ఈ యొక్క ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్స్లో సబ్ cast అయిన ఈ మాలదాసరి అతను అక్కడ నివాసం ఉంటున్నాడు. అయితే విషయం ఏంటనంటే, ఈయన కూడా చాలా పత్రికల్లో రావడం చూశాను నేను, దాన్ని వీడియో రూపం కూడా పెట్టడం జరిగింది, వేటివ్ న్యూస్లో కూడా ఇలా కొన్ని వచ్చాయి. అయితే అసలు ఇది ఏంటిది, ఏం జరుగుతూ ఉంది అక్కడ అని నేను ఒకసారి నేను మా టీం ద్వారా ఎంక్వైరీ చేయించడం, స్వయంగా అతనితో టచ్లోకి వెళ్ళడం, ఇవన్నీ తెలుసుకుంటే అక్కడ జరిగింది ఏంటని అంటే, నన్ను ఆ కుటుంబాలు ఏ అయితే యాభై కుటుంబాలు ఉన్నాయో మరి ఆ కుటుంబాల నుంచి నన్ను ఎలేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. మరి ఈ రోజుల్లో దాదాపుగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కాబోస్తూ ఉన్నా సరే ఇప్పటికీ కూడా ఇంకా వెలివేతలకు కొన్ని గ్రామాలు కట్టుబాట్లుగా పెట్టుకున్నాయి. మరి ఇవన్నీ కూడా ఇంకా రాజ్యాంగం నడుస్తూ ఉన్నా, రాజ్యాంగాల్లో చట్టాలు నడుస్తూ ఉన్నా, పోలీస్ స్టేషన్లు, రెవెన్యూ ఆఫీసులు ఇంకా కూడా గ్రామంలో కొన్ని వెలివేతలకు, ఇంకా గ్రామంలో ఎలాంటి వెలివేతలు జరుగుతున్నాయనంటే చాలా కొన్ని చోట్ల ఒక్కోసారి అయితే ఆశ్చర్యాన్ని కూడా గురి చేస్తూ ఉన్నాయి. ఈ వెలివేతలన్నీ అదర్ క్యాస్ట్స్ అంటే అగ్రకులస్తులు, మీ అగ్రకులస్తులైనటువంటి ఏ కులంలో కూడా ఇలాంటి వెలివేతలు ఉండవు. మరి వాళ్ళు కూడా నాకు తెలిసి అయితే ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే ఆస్తి పరంగా కానీ, లేకపోతే కుటుంబ పరంగా కానీ, ఇంకా అన్ని విధాలా కూడా వెల్ సెటిల్స్ అందరూ కూడా. మరి వాళ్ళలో ఎక్కడా కూడా ఈ వెలివేతలు కానీ ఈ కట్టుబాట్లు కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ఇంకా ఇంకా ఎలాంటివి ఉన్నాయంటేనంటే ఇవే ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇలాంటి వాటిలోనే కుల వెలివేతలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకనంటే వీళ్ళకి పని లేక ఇలాంటివన్నీ కూడా మీదెట్టుకొని నేనే పెద్ద తరహా, నేనే చెప్పిందే నడవాలి అనే రీతిలో కొంతమంది అజమాయిషీ చేయడానికి ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తూ ఉంటారనమాట. ఆ గ్రామంలో కొంతమంది పెద్దలు, ఒక తొమ్మిది మంది చెప్తా ఉన్నాడు ఆయన, తొమ్మిది మంది పెద్దలు కక్ష కట్టుకొని నన్ను గ్రామంలో నేను ఉన్నా సరే లేను అన్న మాదిరిగా ఊర్లో అందరికీ కూడా అతను మా గ్రామం నుంచి, మా సంఘం నుంచి, మా కులం నుంచి వెలివేయడం జరిగింది. మీరు అతనికి ఏమీ చెప్పొద్దు, అతను చేసి చెప్పినా మీరు వినొద్దు, ఏ ఫంక్షన్లకి కానీ ఏ ఎటువంటి శుభకార్యాలకి కానీ అశుభకార్యాలకు కానీ ఏదికైనా సరే అసలు అతన్ని పిలవద్దు, ఏ ఏ ఇంటి వాళ్ళైనా సరే అతనితో మాట్లాడొద్దు, అతనితో సత్సంబంధాలు పెట్టుకోవద్దు అని చెప్పేసి ఈ యొక్క తొమ్మిది మంది గ్రామ పెద్దలు తీర్మానం చేసి అందరికీ కూడా చెప్పడం, నోటి ద్వారా చెప్పడం జరుగుతూ ఉందంట. ఇది గ్రహించిన నేలటూరి వెంకట అప్పారావు అనే అతను అసలు ఏం జరుగుతూ ఉంది, నాతో ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు, ఎక్కడ తప్పు జరుగుతూ ఉంది, ఎవరు నడిపిస్తూ ఉన్నారు అని చెప్పేసి అతను స్వతహాగా అతను కొంచెం ఎంక్వైరీ చేసుకోగా తెలిసింది ఏంటంటే కొంతమంది గ్రామస్తుల ద్వారా నీతో మాట్లాడొద్దన్నారు, నిన్ను సంఘం నుంచి కులం నుంచి బహిష్కరించారంట అని చెప్పి చెప్పడంగానే అతను చాలా ఆవేదనకు గురై అవమానానికి గురయ్యాడంట. మరి ఆ అవమానాన్ని తట్టుకోలేక చదువుకున్న అతను కాబట్టి, కొంచెం సమాజం మీద పట్టున్న అతను కాబట్టి, ఎంతో కొంత తెలుసున్న అతను కాబట్టి దీనిపైన మనం కృంగిపోకుండా పోరాడాలి అనే దిశగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగిందని చెప్పారు. జీలుగుమిల్లి మండలం పోలీస్ స్టేషన్లో, సర్కిల్ ఆఫీస్లో రెండు చోట్ల కూడా, ఆర్డీఓ ఆఫీస్లో, ఇంకా ఏలూరు గ్రీవెన్స్లో కూడా అన్నింటిలో కూడా పెట్టడం జరిగిందని. కానీ ఎక్కడా కూడా ఏదో తూతూ మంత్రంగా ఇప్పటి వరకు ఏదో వచ్చి మాట్లాడి వెళ్తున్నారే తప్ప నాపై ఇలాంటి బహిష్కరణ చేసిన పెద్దలపై ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు కానీ తీసుకోలేదని చెప్పేసి అతను బాధపడతా ఇంటి దగ్గరే మంచానికి పరిమితి అయ్యే పరిస్థితికి వచ్చేసాడు. అంటే బయటికి వెళ్తే అవమానాలు ఎదుర్కోలేక ఇతన్నే కదా వెలివేసిందంట, ఇతన్నే కదా వెలివేసిందంట అని ఆ యొక్క సూటిపోటి మాటలు వినలేక ఇంటి దగ్గరే మంచానికి పరిమితం అయ్యే పరిస్థితికి వచ్చేసారని చెప్పేసి అతనే స్వయంగా చెప్తా ఉన్నాడు. మరి చూద్దాం, అతను వెలివేశారని చెప్పేసి అతను ఎలా గ్రహించాడు, ఇతను కంప్లైంట్ ఏం పెట్టాడు, ఏం జరిగిందనేది ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. అతను తొమ్మిది పాయింట్లుగా రాసుకొచ్చాడు.
మొదటి పాయింట్గా, గత కొంతకాలంగా కుల సంఘం అని గ్రూప్ పెట్టి ఆ గ్రూపులో నా నెంబర్ను యాడ్ చేయకుండా వివక్ష చూపడంతో పాటు నేను లేని గ్రూపులో నాపై అసత్య మెసేజ్లు పెట్టి నన్ను హేళన చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ కులమంతా కలిపి ఒక గ్రూప్ను క్రియేట్ చేసుకున్నారంట. ఆ గ్రూపులో అతన్ని యాడ్ చేయలేదంట. చేయకపోగా అతని పైన హేళనగా పోస్టులు పెట్టుకొని అసత్య ప్రచారాలు చేసుకుంటా అతన్ని వ్యంగ్యంగా చూస్తూ నవ్వుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి అతని దృష్టికి వచ్చిందంట. రెండో పాయింట్గా, ది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం జరిగిన కుల సంఘం మీటింగులకు నన్ను పిలవకుండా వెలివేశారంట. మరి అప్పటి వరకు అదే మీటింగులు కుల మీటింగులకు పిలిచిన అతన్నే సడన్గా మీటింగులకి పిలవకపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు పిలవలేదు? సరే, వ్యక్తిగతంగా ఏ కారణాలున్నా కులం మీ కట్టుబాట్లు మీకు ఉన్నప్పుడు అందరూ కూడా కులం పరంగా సమిష్టిగానే ఉండాలి. మరి పర్టికులర్గా ఆ ఒక్కనే ఆ ఒక్క వ్యక్తినే ఎందుకని మీటింగ్కి పిలవలేదని అతని దృష్టికి వచ్చింది. మరి ఇలాంటివి చూసుకుంటే పరిగణలో తీసుకుంటే అక్కడ కూడా కొంచెం కనిపిస్తూ ఉంది మనకి వెలివేత గురయ్యాడని చెప్పేసి. ఇంకో మూడోది గాను, బట్టి సందీప్ అనే వ్యక్తి పెళ్లికి ఇతను ఫిర్యాదులో పేర్కొన్న తొమ్మిది మంది పిలవనీయకుండా ఒత్తిడి చేసి ఉన్నారు. పెళ్ళిళ్ళకి కూడా పిలవద్దని చెప్పేసి ఈ యొక్క తొమ్మిది మందిలు తొమ్మిది మంది పెదరాయిళ్ళు ఉన్నారు కదా, ఈ తొమ్మిది మంది పెదరాయిళ్ళు అతన్ని పెళ్ళికి కూడా పిలవనీయకుండా అడ్డుకున్నారంట. మార్చి ఒకటిన నా పుట్టినరోజు ఫోటోను విలేకరుల గ్రూపులో పెట్టి బట్టి సందీప్ను తిట్టి నా ఫోటో డిలీట్ చేయించి నన్ను అవమానించారు. ఈ ఫోటో ఆ గ్రూపులో పెట్టినందుకు ఆ ఫోటోని అతను తిట్టి ఆ ఫోటో డిలీట్ చేసేలాగా ప్రేరేపించారంట. అంటే ఆ గ్రూపులో అతని ఫోటో ఉండకూడదు అని. బేతమల్ల శేషమ్మ కుమార్తె వివాహానికి ఫిర్యాదులో పేర్కొనిన వ్యక్తులు వివాహ సమాచారం ఇవ్వకుండా వెలివేశారు. అంటే అతన్ని చెప్పాను కదా ఇందాక, పెళ్ళిళ్ళకి కానీ ఇంకా మిగతా ఏ పేరెంటాలకు కానీ అసలు ఎటువంటి వాటి ఫంక్షన్లకు కానీ పిలవకూడదని చెప్పేసి ఆ తొమ్మిది మంది తీర్మానం చేసుకున్నారంట. రాజన వెంకటలక్ష్మి కూతురు మెచ్యూర్డ్ ఫంక్షన్కు పై వ్యక్తులు కబురు చెప్పనీయకుండా చేశారు. అంటే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎప్పుడు కూడా పిలిచేటోళ్ళు కదా ఫంక్షన్లకి, ఎప్పుడు కూడా అండర్స్టాండింగ్ మీద వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు రావడం తక్కువ కదా ఉన్నది. అక్కడ కుటుంబాలు కూడా అందరూ కూడా సమిష్టిగా ఉన్నారు. మరి సడన్గా పిలవకపోవడానికి గల కారణాలు ఏంటి అని అంటే తెలుసుకుంటే అది కూడా బయట వ్యక్తులతో కూడా అతను ఎందుకు పిలవదంటే అతను మేము వెలేసాం అని చెప్తా ఉన్నారంట.
ఆ ఫంక్షన్ కూడా పిలవనీయకుండా ఈ పెద్ద మనుషులు చేశారంట. ప్రతి ఏడాది పిక్నిక్లు జరుపుతూ నాకు సమాచారం ఇవ్వకుండా నన్ను వెలివేశారు. అంటే ఆ సంఘంలో మరి వాళ్ళు ఏమన్నా అకేషన్స్ పెట్టుకుంటారేమో బయటికి ట్రిప్పులు కానీ ఇలాంటివి, వాటికి కూడా పిలవకుండా నన్ను వెలివేశారు. భట్టు సంధ్యారావు కార్యమునకు వియ్యపు బంతిలో నన్ను కలవనీయకుండా వెలివేశారు. ఇతను అంటే కుటుంబానికి సంబంధించిన అన్నీ కూడా చెప్పుకుంటా ఉన్నాడు. కోరం ప్రసాద్ కార్యమునకు పిలవకుండా అవమానించారు. నేను పిలిచిన మా ఇంటికి ఏ ఫంక్షన్లకు రానియకుండా పై వ్యక్తులు కులస్తులను ఒత్తిడి చేసి నా ఇంటికి రానియకుండా వెలివేశారని చెప్పేసి ఇతను కంప్లైంట్లో తొమ్మిది పాయింట్లుగా చెప్పుకుంటాం జరిగింది. ఈయన్ని పిలవకపోవడం పోగా ఈయన ఎవరు నన్ను పిలిచినా సరే వాళ్ళను కూడా వీళ్ళ ఇంటికి రానియకుండా వాళ్ళని వెలేసాం, వాళ్ళ ఇంటికి అతని ఇంటికి వెళ్ళొద్దని చెప్పేసి బహిరంగంగా అందరి ముందు కూడా గ్రామంలో చెప్పడం జరిగిందంట. మరి ఇవన్నీ పాయింట్లు నిజంగా చూసుకుంటే అప్పటి వరకు కూడా సత్సంబంధాలతో గ్రామంలో కలిసిమెలిసి ఉన్నప్పుడు, చుట్టరికం మధ్య, ఫంక్షన్ల మధ్య అన్నీ తిరుగుతున్నప్పుడు సడన్గా కుల మీటింగులకి ఇలాంటి ఫంక్షన్లకి ఇటు గ్రామంలో ఎవరిని కూడా మాట్లాడనీయకుండా, కానీ ఖచ్చితంగా అది బహిష్కరణకి తావిస్తుందని మనకి కొంచెం కనపడతా ఉంది. మరి దీనిపైన చాలా చోట్ల ఫిర్యాదు చేశాడు. ఇక్కడ ఎంఆర్ఓ గారి దృష్టిలో కూడా ఆ కుల పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడారు. మరి ఏం తేల్చారో తెలియదు కానీ ఇప్పటి వరకు కూడా ఆయనకి మళ్ళీ దానిపైన రిపోర్ట్ ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. అయితే దీనిపైన న్యూస్లో కూడా వచ్చి రావడం జరిగింది, వేటి న్యూస్లో కూడా. ఏమని? జీలుగుమిల్లి కుటుంబాన్ని వెలివేసిన కుల పెద్దలు. జీలుగుమిల్లిలో ఒక కుటుంబాన్ని అదే కులానికి చెందిన పెద్దలు వెలివేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. బాధితుడు పోలీసులకు ఈ నెల పద్దెనిమిదిన ఫిర్యాదు చేశాడు. ఇరవై ఒకటిన తహసీల్దార్ ఆఫీసులో కుల పెద్దలు కుల పెద్దలు బాధితుడికి సంధి చేయాలని అధికారులు ప్రయత్నం చేశారు. సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయాలని బాధితుడు కోరినట్టు కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి ఫ్రాన్సిస్ మంగళవారం తెలిపారు. ఈ ఏంటనంటే కేవలం పేపర్లకు మాత్రమే పరిమితమైన. ఈయన చాలాసార్లు వేడుకున్నాడు, ఇవన్నీ చెప్తా ఉన్నాడు. వెలివేసింది రుజువు నిజమే, రుజువు చేయగలరా? యాభై కుటుంబాల బలం ఉంది, అధికారుల అండ ఉంది, కుల పెద్దల అహంకారంతో మంచం పట్టిన బాధితుడు. ఇలా పేపర్లో చాలా పేపర్లో రావడం జరిగింది, చాలా చోట్ల మొరపెట్టుకోవడం జరిగింది ఇతను. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రెవెన్యూ అధికారి కానీ ఏ పోలీస్ అధికారి కానీ అతనికి జవాబు ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కక్ష సాధింపుపై కఠిన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం.
అవదండి అది. అదే ఇంకా వేరే ఐదునైతే నేను చెప్పేవాడినే, కానీ తనను బహిష్కరించి వేధిస్తున్నారని చెప్పేసి ఫిర్యాదు చేశాడంట. అయినా సరే పట్టించుకోలేదు. కంప్లైంట్ ఇది. కంప్లైంట్ కూడా ఆయన శ్రీయుత గౌరవనీయ station house officer Jeelugumilli police station వారికి సమర్పించుకోవడం జరిగింది. నేను చెప్పాను కదా, ఈ తొమ్మిది పాయింట్లు కూడా ఇందులో అతను మెన్షన్ చేశాడు. ఏమని విషయం చూద్దాం. విషయం మాత్రం గత ఏడు సంవత్సరాలుగా నా కుటుంబాన్ని కులం నుంచి సంఘం నుంచి వెలివేసి మా కులంలో బంధువర్గంలో జరుగు అన్ని శుభకార్యాలు, అశుభకార్యాలు, ఫంక్షన్లు, పార్టీలు, సమావేశాలు, మీటింగ్లు, పిక్నిక్లకు పిలవకుండా మానసికంగా హింసిస్తూ నన్ను నా కుటుంబాన్ని వెలివేసి మానసికంగా హింసిస్తూ వేధిస్తూ మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్న గడ్డం రామదాసు, గడ్డం నరసింహారావు పండు, గడ్డం వీరబాబు, గడ్డం జనార్దన్, పాముల ప్రసాద్, చటగోపం నరసింహారావు, పోలుకొండ నరసింహారావు, జట్టి రామకృష్ణ, జట్టి సత్యనారాయణ బారి నుంచి నన్ను నా కుటుంబాన్ని వెలివేత నుండి రక్షణ కల్పించి ప్రాణాలను కాపాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామని చెప్పేసి ఈయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే మరి ఇప్పటి వరకు కూడా దానిపైన ఎటువంటి స్పందన లేదని చెప్పేసి అతను బయటకు వస్తే అవమానకరంగా ఫీల్ అయ్యి ఇంటి వద్దే కూర్చొని మంచానికి పరిమితమైనని అతను చెప్తా ఉన్నాడు. అతను మాటల్లోనే వీడియో రూపంలో కూడా పంపించాడు. ఒకసారి అది మీకు వినిపిస్తాను నేను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నేలటూరి వెంకటప్పారావు, ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి గ్రామానికి చెందిన వాడిని. నేను ఎస్సీ మాలదాసరి కులానికి చెందిన వాడిని. జీలుగుమిల్లి గ్రామంలో గత నాలుగు తరాలుగా నా కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నాయి. నేను కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాడిని. ఈ సెల్ఫీ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, గత పదేళ్లుగా నేను అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభని తట్టుకోలేక నా బాధని జిల్లా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్కి, పోలీసు ఉన్నతాధికారులకి, ప్రజలకి తెలియాలని నేను ఇది చేస్తున్నాను. నా ఈ కాలంలో కూడా కుల వెలివేతకి గురైనటువంటి ఏకైక బాధ్యుడిని నేనేనేమో అనిపిస్తుంది. నేను జీలుగుమిల్లి పంచాయతీ వైస్ సర్పంచ్గా ఐదేళ్ల పాటు, విలేకరుగా ఇరవై సంవత్సరాలు, రాజకీయంగా ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్న నన్నే వాళ్ళ వ్యక్తిగత అరాచకాలకు అడ్డు వస్తున్నానని కుల వెలివేత వేసి నన్ను గత పదేళ్లుగా మానసికంగా క్షోభిస్తున్నారు అంటే దీనికి ఇంకా ఎంత దౌర్భాగ్య పరిస్థితో నేను చెప్పనక్కర్లే. జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఎస్సీ మాలదాసరి కుటుంబానికి చెందిన సుమారు ఎనభై కుటుంబాలు ఉన్నాయి.
అది చూశారు కదా, అతను వీడియో రూపంలో కూడా బయటకు వదలడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అధికారులు కూడా దానిపైన అసలు విచారణ జరిపించడం కానీ, మరి ఏ ఇతర సరే దోషులను శిక్షించడం తర్వాత సంగతి, దానిపైన విచారణ జరిపించి అసలు అది నిజమా కాదా అనేది ఇప్పటి వరకు కూడా తేల్చలేకపోయారు. మరి ఇంత చిన్న చిన్న విషయాల్లో కూడా మీరు కనీసం పట్టించుకోకపోతే రేపొద్దున ఇదే మనోవేదంతో అతను ఏమన్నా మరో దానికి ప్రేరేపించబడితే ఆ కుటుంబానికి అండగా ఎవరుంటారు? ఆ కుటుంబానికి భరోసా ఎవరిస్తారు? మరి ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా మీరు కనీసం పట్టించుకోకపోతే అధికారులు ఇంక ఎవరికి మొరపెట్టుకోవాలి? ఇవన్నీ కూడా తప్పు జరిగిందని నేను అనట్లేదు, కానీ జరిగిందా లేదనేది కూడా కనీసం నిర్ధారణ చేయలేనప్పుడు ఎందుకు మీరు ఇంకా ఎన్ని రోజులు దాన్ని అలా సాగదీసుకుంటూ కూర్చో ఉంటాడు కూర్చుంటుంటారు? అతనికి ఏదో విషయం తేల్చుంటే ఈ పాటికి అతను బయట తిరగడమా, లేకపోతే అతను మిగతా వాటికి ఇంకేమన్నా చేసుకోవడం ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా మీరు దాన్ని తేల్చకపోవటం వల్ల అతను అవమానకరంగా ఫీల్ అయ్యి ఇంటి దగ్గరే మంచానికి పరిమిత అయ్యే పరిస్థితి వచ్చింది. రేపొద్దున అతనికి ఏదైనా జరగనా జరగరానిది ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి, ఆ ఆడపిల్లలకి, ఆయన యొక్క భార్యకి, కుటుంబానికి ఎవరు భరోసా కల్పిస్తారు? నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అతను కూడా ఈ విషయంలో మంకుపట్టి పట్టుగానే కూర్చున్నాడు. ఖచ్చితంగా అతను పట్టు వదలని మాదిరిగానే కూర్చొని ఉన్నాడు, ఏదో ఒకటి జరిగే విధ వరకు. కానీ మీరు మాత్రం దీనిపైన త్వరితగతిన విచారణ జరిపి ఒకవేళ తప్పు జరుగుంటే దోషులను శిక్షించకపోతే వీళ్ళని చూసి రేపొద్దున ఇంకొకళ్ళు ఇంతకే ఎక్కడో కాదు ఇంకా ఏమన్నా కొంచెం గట్టిగా మాట్లాడదామనంటే ఆ కులం ఆ కులంలోనే సామరస్యమైన వాతావరణం నెలకొ నెలకొల్పే విధంగా మీరందరూ కూడా ఒకసారి దాన్ని పర్యవేక్షించి చూసి నిజ నిర్ధారణ తేల్చండి. ఈరోజు కూడా ఒక ఫైనల్గా ఒక వీడియో పెట్టాడు మళ్ళీ.
నా పేరు నేలటూరి వెంకటప్పారావు, జీలుగుమిల్లి. నేను ప్రస్తుతం కుల వెలివేత బాధితుడిని. నేను ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో తహసీల్దార్ గారికి కూడా నన్ను జీ ఎస్సీ మాలదాసరి కులం నుంచి కులంలో వెలివేశారని ఫిర్యాదు చేశాను. ఆ ఫిర్యాదు బా నన్ను ఎవరైతే వెలివేశారో ఆ బాధితులందరినీ పిలిపించి ఈ నెల ఇరవై ఒకటిన జీలుగుమిల్లి పో తహసీల్దార్ కార్యాలయం ముందు ప్రాథమిక విచారణ చేశారు. ఆ ప్రాథమిక విచారణలో రుజువైంది కొన్ని. అయినప్పటికి కూడా అధికారులు ఇది వెలివేత కాకుండా కుల పెద్దలకి నాకు వ్యక్తిగత తగాదాగా, కుటుంబ తగాదాగా తేల్చే ప్రయత్నం చేసి నా కేసును నాంచుతున్నారు. ఇప్పటి వరకు నాకు ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. అందుకనే అధిక ఉన్నతాధికారులందరూ స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. పది రోజులుగా కూడా ఇప్పుడు వరకు ఈ కేసును పట్టించుకోలేదని నేను తెలియజేస్తున్నాను. ఈ తర్వాత కూడా ఈ ఎవరైతే నన్ను వెలివేసిన పెద్దలు ఉన్నారో వాళ్ళ వేధింపులు ఎక్కువ చేశారని అక్కడక్కడ కూడా వెలివేసాము, ఏం చేస్తారు, రుజువు చేస్తారా, చూసుకుంటాం మేము అనే యాంగిల్లో వాళ్ళ వేధింపులు ఎక్కువయ్యాయి. కనుక ఉన్నతాధికారులు స్పందించి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
చూశారు కదా అతని బాధ ఎలా ఉందనేది. అంటే అదే కులంలో సిగ్గు ఎగ్గు లేని జనాల మధ్య కొంతమంది, మరి నాకు తెలిసి అయితే ఎవరైనా ప్రేరేపిస్తున్నారా వీళ్ళని, లేకపోతే అతన్ని టార్గెట్ చేసుకొని వేరే వాళ్ళు ప్రేరేపించడం వల్ల ఈ యొక్క ఎవరైతే ఈ కుల బహిష్కరణ చేసిన సన్నాసులు ఉన్నారో మరి వీళ్ళు ఎవరి మాట అయినా విని ఇలా చేస్తూ ఉన్నారా? ఇవన్నీ చేయడం వల్ల ఏంటి తెలిసారా మీకు? ఇవన్నీ చేయడం వల్ల మీ కులాన్ని మీరు బయట పెట్టుకుంటూ ఉన్నారు, మీ మనుషులను మీరు తగ్గించుకుంటూ ఉన్నారు, మీ కులాన్ని మీరు తగ్గించుకొని ఎదుటివాళ్ళ ముందు చులకనవుతూ ఉన్నారు. అది గ్రహించండి ఫస్ట్. అలాంటివి గ్రహించుకొని ఏదన్నా ఉంటే మీకు మీరు సామరస్యంగా సెట్ చేసుకోవాలి. కానీ ఇలా బహిష్కరణ చేయడానికి మీకు ఎవరిచ్చారు? రాజ్యాంగ యుగంలో మీకు ఎవరిచ్చారు అసలు? నిజంగా దీన్ని పట్టుబట్టి నిజంగా దీన్ని నిజ నిర్ధారణ చేసి నిజమైతే గట్ల తొమ్మిది మంది కూడా బయటికి రాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది ఇప్పుడున్న రాజ్యాంగ చట్టాల ప్రకారం. మిమ్మల్ని ఎవరు కాపాడుతున్నారు, ఏ శక్తులు కాపాడుతున్నారు నాకు తెలియదు. కానీ ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇలాంటి ఇలాంటి బహిష్కరణలన్నింటినీ కూడా ఒక ట్రెండ్ మాదిరిగా మళ్ళీ తీసుకొస్తూ ఉన్నారు. ఇలాంటి పైన సీరియస్గా తీసుకోవాలి అధికారులు. ఈ కుల బహిష్కరణ చేసే వాళ్ళు అందరూ కూడా పేటరేగిపోతారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అడ్డుగోడ వే అడ్డుగోడ వేసి వీళ్ళందరినీ కఠినంగా శిక్షించి ఇలాంటి కట్టుబాట్లన్నింటినీ కూడా కొన్ని కొన్ని వరకు పర్లేదు, కానీ మితిమీరిన కట్టుబాట్లు పెంచుకుంటే వాటన్నిటినీ కూడా కూలదోసి సమాజంలో రాజ్యాంగ యుగంలో బ్రతుకుతున్నామని చెప్పేసి ఒక స్పృహ వచ్చే విధంగా వాళ్ళకి తెలియచేయాలని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.